హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ మధులత, లతా రియాలిటీకి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్, ఇదంతా రైల్వే స్టేషన్ దగ్గరే పక్కనే ఇక్కడ వీల్ చైర్స్ ఉంటాయి. వీల్ చైర్స్ని మనం ఉపయోగించుకోవచ్చు. వంద రూపాయలు కడితే వీల్ చైర్స్ మనకి అవైలబుల్లో లభిస్తాయి అన్నమాట. రైల్వే స్టేషన్కి పక్కనే టికెట్ కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది, లేదా స్టేషన్ మాస్టర్ ఆఫీస్ ఉంటుంది. అక్కడ వీటిని మనము ఎంచక్క ఉపయోగించుకోవచ్చు అనమాట. వంద రూపాయలు ఇస్తే మనకి ఈ వీల్ చైర్స్ అవైలబుల్లో ఉంటాయి, అందుబాటులోనే మనకు ఉంటాయి. టెన్షన్ పడకుండా వీల్ చైర్స్ని తీసుకొని వాళ్ళే మనకి తోసుకుంటా. మరైతే ఈ సమాచారం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. మీ మధులత. Thanks for watching.